కొంచెము నెయ్యి నూనె కలిపి వేసుకుందాం.
అమ్మో ఏంటది?
ఏమో నాకు అదే అర్థం కాలే.
అమ్మో ఏంటది?
ఏమో నాకు అదే అర్థం కాలే.
నిజంగా ఈరోజు మమ్మల్ని అయితే ఆ దేవుడే కాపాడాడండి. నిజంగా కనకదుర్గమ్మ కాపాడింది అనుకుంటాం మేమైతే. హాయ్ అండి, అందరికీ నమస్కారం.
అందరు బాగున్నారా?
మేమైతే చాలా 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 బాగున్నామండి, బ్రహ్మాండంగా ఉన్నాం. పావని అయితే మొత్తానికి ఈ నెల మంచిగా డబ్బులు సేవ్ చేసుకొని ఒక రెండు వస్తువులు అయితే కొన్నదనమాట. అవి ఏంటో చూపిద్దాం, పావని మాటల్లోనే చూద్దాం. ఏం పావని?
అవునండి, రెండు వస్తువులు అయితే కొనుక్కున్నాను. అంటే వీటి ఈ ఈ పాటి వస్తువులకి సేవ్ చేసుకోవాలంటే మరి మనం సేవ్ చేసుకోవాలి. ఎందుకంటే రెంట్లు, బండి ఈఎంఐలు అవి ఇవి అన్నీ ఉంటాయి కాబట్టి ఎక్స్ట్రా ఖర్చు ఏదన్నా ఉందంటే ఖచ్చితంగా ఎంతో కొంత సేవ్ చేసే ఆ ఖర్చులో ఖర్చు భరించుకోవాలన్నమాట. సో అలా కొనుక్కున్నాం.
అదండి సంగతి. ఆ వస్తువులు ఏంటో చూసేద్దాం. అంతకన్నా ముందు మరి ఏంటి ఈరోజు వంట?
ఈరోజు వంట ఏంటంటే వెజ్జేనండి.
మర్చిపోయానండి బాబు, నవరాత్రులు స్టార్ట్ అయిన కాడి నుంచి మొక్కలు పడతలేదు, మొత్తం మానేసింది. అయ్యి బాబు మామూలుగా అసలు ఒక్క మొక్క గుడ్డు కూడా తిన్నట్లేదు నన్ను కనీసం. ఏం చేస్తాం ఇంకా, ఎలాగో మనకు కూడా అమ్మవారంటే చాలా భక్తి కాబట్టి, చాలా అభిమానిస్తాం కాబట్టి, చాలా పూజిస్తాం కాబట్టి విజయవాడ కనకదుర్గమ్మని ఇంకా నేను కూడా ఇంకా మానేశానండి.
ఈరోజు ఏంటంటే పచ్చి గ్రీన్ పీస్ ఉంటుంది కదండి, అది చూ దొరికింది అనమాట. దాంతో ఏమన్నా పలావలా చేసుకుందామా కొంచెం పచ్చి పచ్చి బఠానీ అనుకో.
గ్రీన్ పీస్ అంటే గ్రీన్ బఠానీ, అదేగా పచ్చి బఠానీ, గ్రీన్ కలర్ వేసి ఉంటాయి కదా, కలర్ వేసి ఇచ్చేస్తారు అయ్యమాట.
అవును నిజంగానే, అంటే
ఆ బఠానీ చూపిస్తాను, చూపిద్దాం, అది చూపిద్దాం. మీరు చూడండి. అదే ఇంకా అయితే మ్యాటర్ అర్థమైంది కదా, సింపుల్గా బఠానీ బిర్యానీ అనమాట.
సింపుల్గా బఠానీ బిర్యానీ బాగుంది నిజంగా. టైటిల్ బఠానీ బిర్యానీ అని పెట్టేద్దాం, బాగుంది కదా బఠానీ పలావ్.
సరే బఠానీ పలావ్, ఏం బఠానీ పలావ్ ఏంటో సరే చేద్దాం రండి. టడా టడా ఫస్ట్ వస్తువు ఏది?
ఇదిగోండి నా వస్తువు, ఫస్ట్ వస్తువు.
ఇదిగోండి, కొత్త మిషన్ కొనేసింది, షీలా మిషన్. పాతదన్నమాట, పాత అదే పాత కంపెనీ షీలా. అది ఏ పాను
అంటే మన ఇంట్లో పాతది ఇంతకు ముందు ఇదే ఉండేది, కావాలని మళ్ళీ ఇదే కావాలని చెప్పి కొనుక్కున్నా అనమాట. అది పోయింది. అంటే మా మా మమ్మీ వాళ్ళు, అమ్మ వాళ్ళు, అత్తయ్య వాళ్ళు ఈ కంపెనీని షీలాను మోనా అనుకుంటా కదా, అవి మన ఇళ్ళల్లో అవి ఉండేవి.
మోనా మోనా
కానీ ఇప్పుడు అన్ని డొల్లండి బాబు, అసలు అవి ఎంత బరువు ఉంటాయో పాతయి.
ఇది చాలా అసలు బా బాగో అనకూడదు కానీ, బాగోలేదు అనకూడదు కానీ ఇవన్నీ అసలు స్ట్రాంగే లేవు అనమాట. అంటే వాడు కొనుక్కునేటప్పుడు కూడా బెదరగొట్టేసాడు, ఇరిగిపోతాయి ఇరిగిపోతాయి అంటానే ఉన్నాడు.
కొంచెం మెట్టికి తగిలితే ఇరిగిపోద్ది, ఏంటి జాగ్రత్త, మెట్టికి తగిలితే ఇరిగిపోద్ది, జస్ట్ ఏమన్నా తగిలినా ఇరిగిపోద్ది అని అంత భయపెట్టేశారు. అసలు ఇనుము ఎంత బరువు ఉండేదో, ఇదేంటో మరి, ఏంటో గ్రనైటో ఏందో అంటున్నారు మరి వాటిని, ఏదో బీడో బీడో ఏదో అంటున్నారండి.
ఏమోలే, ఏదో ఒకటి జాగ్రత్తగా వాడుకోవాలి కాబట్టి. ఇంకా అయ్యి
రేట్లు కూడా చాలా ఎక్కువ అండి బాబు.
అదిని ఇంకా దీనికి ఏంటి ఈ కొనేసింది దీంట్లోకి మొత్తం
ఇదా ఇవి దారాలు అవి కొనుక్కున్నామండి.
దారాలు, ఇంకా కత్తిరి. కత్తిరి బాగుందిరా, కత్తిరి తీ ఒకసారి.
అవును, ఏ నాకు ఇది నచ్చలేదు. మనకి ఇత్తడి కత్తెర వచ్చేది ఎంత బాగుంటుందో,
ఇత్తడి కత్తిరి వస్తుంది కానీ బాగుంది ఇది కూడా. అంటే నాకు స్టైలిష్గా ఉంది అంతే కదా, బాగుంది కదా చూస్తాకే. ఏమండి
చూస్తానికి స్టైలిష్గా ఉంది కానీ ఇత్తడి కత్తెర అయితే బాగుంటుంది.
ఇత్తడి మనకి ఇంతకుముందు అయితే ఇత్తడిది ఇచ్చేవాడు.
ఇంకంతే ఆయిల్ వేసుకోవడానికి అవి ఇచ్చాడన్నమాట, ఆయిల్ ఇవన్నీ
అయ్యి డబ్బులే. ఇది కూడా ఆయిల్ కూడా ఫార్టీ రూపీస్.
అన్ని డబ్బులే, టేపు
ఇది ఒక్కటే ఫ్రీగా ఇచ్చారు.
అంతే కదా.
ఫ్రీగా అంటే అదేలే, ఈ మిషన్ డబ్బులు కలుస్తాయిలే కానీ అదనమాట. ఏ ఏడేసి వేలు ఎనిమిదేసి వేలు మిషన్ అంటే బాబోయ్ అనిపిస్తుంది.
ఎంత పెట్టుకున్నావు? ఎంత పెట్టుకున్నారా?
ఏడు వేల మూడు వందలు.
ఏడు వేల మూడు వందలు అండి. మళ్ళీ ఇంటికి తేవడానికి రెండు వందలు రిచ్చా మీద, అది మొత్తానికి ఏడు వేల ఐదు వందలు అయింది మిషన్. రెండో వస్తువు ఏంటో చూద్దాం.
పదండి.
వంటగదిలోకి తీసుకెళ్ళిపోతుంది.
ఇదండి స్టవ్.
అదిగో అండి, తేడా గమ గమనించారా? మనకి ఇంతకుముందు బ్లాక్ కలర్ పొయ్యి ఉండేది,
అది గ్లాస్ పొయ్యి ఉండేది,
మొత్తం ఇంకా స్టీల్ పొయ్యి తీసుకొచ్చి పెట్టేసింది అన్నమాట కొత్తది, బొట్లు పెట్టి.
స్టీల్. నాకెందుకో నాకు అదే మా నాకెందుకో అన్నీ మన ముందు మన ఇళ్ళల్లో ఏ ఉండేవో అవే పెట్టుకోవాలి అని ఇష్టం అనమాట. ఆ గ్లాస్ది కూడా ఏదో అప్పుడు
అయినా పగిలిపోతున్నాయి అంటలేరు అయ్యి.
పగిలిపోతున్నాయి అంటే సేఫ్టీ కూడా ఉండట్లేదంట.
పావని వాళ్ళ ఇంట్లో ఉంది చూసారా, మూడు పొయ్యిలది ఉంటుంది, మూడు బర్నర్లది, అది ఇరిగిపోయిందంటండి.
మా ఇంట్లో, మా అమ్మ వాళ్ళ ఇంట్లో
పావని మనోళ్ళు ఊరు వెళ్ళారు అక్కడికి, ఆ ఫోటోలు పెట్టారు, మొత్తం పగిలిపోయిందంట.
ఇరిగిపోయిందంటే బ్రేక్ అయిపోయిందంట. ఊరు వెళ్ళారు మొన్న. ఆ వీడియో మొత్తం ఇట్లా బ్రేక్ బ్రేక్ అయిపోయి బాగా అసలు ఇంక నయం అప్పుడు ఆ టైంకి అమ్మమ్మ కూడా దగ్గర లేదు.
అదే పగిలిపోయింది, ఫోటోలు చూసాంగా,
వెలిగించినప్పుడు అయ్యి ఉంటే కొంచెం ప్రమాదమే జరిగేది.
చాలా ప్రమాదం అయ్యేది. ఇంకందుకేలే ఎందుకులే అని చెప్పేసి అది జాగ్రత్తగా మన గుర్తుగా అది పైన ఇటు పెట్టి.
అలా కాకపోయినా నేను మామూలుగానే మారుద్దాం అనుకుంటున్నాను. హరి ఎందుకు ప్రతి ఖర్చు ఎందుకు ఖర్చు ఎందుకు అంటున్నాడు. ఇంకా ఇంటి నుంచి అలాగా ఒక వీడియో పంపించేసరికి ఇంకా సర్లేరా బాబు ఎందుకు వచ్చిన వాళ్ళు కొనుక్కోవాలి అన్నారు. ఆ బ్రే అక్కడ బ్రేక్ అవ్వడం ఇక్కడ నాకు ఇది కొట్టించాడు అనమాట. నాకేంటంటే స్టీల్ పొయ్యిలు, ఇత్తడి ఏమన్నా అంటే అమ్మాళ్ళు అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఉండే ఉట్టి ఇలాంటివంతా నాకు బాగా ఇష్టం అనమాట. మళ్ళీ అలా నేను మళ్ళీ మెయింటైన్ చేసుకుంటూ వస్తానన్ని ఓల్డ్ స్టైల్.
అదే కాదురా, మామూలుగా పొయ్యి వెయ్యి రూపాయలకి వచ్చేస్తుంది అన్నారు.
మా ఇంట్లో అడిగితే మా అత్తయ్య వాళ్ళని వెయ్యి రూపాయలు, ఎనిమిది వందలు, తొమ్మిది వందలు, అక్కడికి వెళ్తే పదిహేడు వందలు, రెండు వేల ఐదు వందలు చెప్తున్నారు.
ఏం కంపెనీ ఇది? సూర్య కంపెనీ అంట, మంచిదే అన్నారు.
సూర్య
మొన్న నాలుగైదు షాపులు తిరిగి తిరిగానులేండి.
ఎక్కడా తగ్గించలేదు కానీ పదిహేడు వందలు ఫిక్స్ అన్నారు.
ఇంకా ఫైనల్గా అడిగితే ఒకళ్ళు పదిహేను వందలకి ఇచ్చారు.
ఇంకా మనం అది కూడా మనం అక్కడ రెండు ఫ్యాన్స్ కొన్నాంగా అంతకుముందు.
మొత్తం ఎంత ఖర్చు పెట్టావు అయితే ఏడు వేల మూడు వందలు మిషన్, ఏడు వేల ఐదు వందలు మిషన్కి, ఇదొక పదిహేను, రౌండ్ ఫిగర్ ఇంకా తొమ్మిది వేలు, ఇంకా పదివేలు, మొత్తం పదివేలతో షాపింగ్ చేసిందండి ఇంట్లోకి.
ఏడు వేల ఓ పదివేలు వేసుకోండి. ఆ దారాలు అవన్నీ కొన్నాం కదా, పదివేలు కరెక్ట్. అది ఏమి వెంట వెంటనే ఏం కాదులేండి, మళ్ళీ అన్నీ కట్టుకొని మేము నెలంతా చూసుకొని మా అంతా మళ్ళీ మన వీడియోస్ చేసేవన్నీ చూసుకున్న తర్వాతే నేను ఏదైనా ఒక రూపాయి ఖర్చు పెట్టానంటే మళ్ళీ తర్వాత ఇంకొక రూపాయి కోసం ఎత్తుక్కునేటట్టు ఉండడం నాకు అసలు ఇష్టం ఉండదు.
అప్పుడు
అలా చూసుకొని ఇది అవసరమా కాదా అని దాన్ని బట్టి కొనుక్కున్నాను. మీకు తెలిసిందేగా నేను బట్టలు కూడా ఎక్కువ ఖర్చు పెట్టడానికి నాకు ఇష్టం ఉండదు. మామూలుగా వెళ్ళి బీసెంట్ రోడ్లోనో లేదంటే రాజమండ్రిలోనో రెండు వందల యాభై పెట్టి ఒక టాప్ ఒక చున్నీ అలా కానిచ్చేస్తా. నాకేం పెద్ద అంత ఇంట్రెస్ట్ కూడా ఉండదు.
బడ్జెట్ అన్నమాట పావని, బడ్జెట్ బడ్జెట్లోనే చేసుకుంటుంది ఏదైనా, పాపం ఏమీ అడగదు.
ఇంతకుముందు నేను చాలా బాగా మంచిగా ఇది చేసి రెడీ మంచిగా రెడీ అయ్యి అంతా బాగున్నాయి. ఈ మధ్య ఏంటో నేను
అప్డేట్ అవ్వలేకపోతున్నావా?
అప్డేట్ కాదు, ఈ మధ్య బాధ్యత బాధ్యతగా ఉంటున్నాను అనమాట.
అంతే అంతే, అది ఉన్నాక అది ఉంది కాబట్టి మనం ఎలా ఉన్నాం అది.
అది
సరేరా, బఠానీ బిర్యానీ చేద్దాం రా మరి.
రండి.
రాత్రి అంతా బీభత్సమైన వాన, ఉరుములు, నిజంగా భయం అయితే వేసిందండి. మామూలు భయం వేయలేదన్నమాట. మొత్తం మేమైతే కిటికీలు అన్నీ మూసేసుకున్నాం రాత్రి. ఇప్పుడేమో పొద్దున్న అయ్యేటప్పటికి ఎండ వాయించేస్తుందండి, మామూలుగా కాదనమాట, బీభత్సంగా ఉంది. మనం గేదె పాలు వేయించుకుంటాం కదండి, వెన్న అయితే తీస్తున్నారనమాట. మొత్తం వెన్న తీసి నెయ్యి కాయాలి. ఈవేళ మన వీడియోలోకి ఇదే నెయ్యి వాడుతున్నాం, మనం మన ఇంట్లో తయారు చేసుకున్న స్పెషల్ నెయ్యి. పావని ఏం చేసిందో చూడండి, స్పెషల్గా కొద్దిగా పక్కకి తీసి దాచుకుంది అనమాట. ఇది కూడా ఎలా తయారు చేసిందంటే దీంట్లోది కాదు వెన్న, పావని కొద్దిగా మిక్సీలో చేసుకుంది అనమాట. ఎలా వస్తుందని ట్రైల్ వేసింది, బాగా కుదిరింది. అందులో అయితే ఎలాగొస్తుందో సేమ్, ఇంకా ఇంకా చెప్పాలంటే ఫాస్ట్గా చేస్తాం కాబట్టి అంతకన్నా బాగానే వచ్చిందని చెప్పాలి. ఇది మరి దీంతో ఏం చేస్తుందో పావనిని అడగాలి. నాకైతే బీభత్సంగా దాహం వేస్తుందండి. మన స్పెషల్ డ్రింక్ ఉంది, అది తీయాల్సిందే. ఇదిగోండి మన గోదావరి స్పెషల్. ఏదున్నా లేకపోయినా ఇంట్లో మాత్రం ఇది ఉండాల్సిందే. ఆహా, చాలా మంది దగ్గుమందు దగ్గుమందు ఇలా ఉంటుంది అనుకుంటారు, కానీ దీని టేస్ట్ అలవాటు పడితే మామూలుగా థమ్సప్ ఇంకా సెవెన్ అప్పులు పెప్సీలు ఏమి తాగవండి, అంత బాగుంటుంది ఇదైతే. ఆటోసా మజాకనా, భలే ఉంటుందిలేండి.
ఈ బఠానీ చూడండి, ఆ ఈ బ దూరంగా చూసినప్పుడు సరేలే అనిపించింది, కానీ వా ఆయన ఇచ్చిన కల కవర్కే గ్రీన్ గ్రీన్ కలర్లో ఉంది.
కలరేరా అది.
నాకు తెచ్చుకోవాలన్న భయం వేసింది. మరి దీన్ని
సరే కడిగి చూడు, పోయే పోయేదంతా పోద్ది.
కడిగి వేడి నీళ్ళు వేద్దాంలే అని. చూడండి ఇదిగోండి కలరు గ్రీన్ బఠానీ గ్రీన్గా అలా ఇచ్చేయచ్చు కదా, అంతేలేండి.
కలరే. ఓరు బాబాయ్, అసలు ఏంటండి ఈ రంగు ఎలా దిగింది?
ఇలా ఇస్తే తీసేసుకుంటారు కదా, ఎందుకో ఇంత రంగు. మరి అన్ని చోట్ల అలాగే ఉందిలేండి, ఇక్కడ ఒక చోట అని కాదులే కానీ.
ఓరి నాయను, అంతే అంతే. కాదు అయినా చూడు కడిగితే ఎంత రంగు వచ్చింది అయినా.
అదే ఇవి ఇవి న్యాచురల్ అనుకుంటా. ఇదిగో ఈ కలర్ న్యాచురల్. ఇదిగో వీటికి
బ్లూ కలరు ఏలే మిక్సింగ్ వేసి చేసారులే ఇంకంతే.
ఇదిగో ఇదిగో రంగు వేస్తారు. కొంచెం వేడి నీళ్ళు వేసేసి నానబెట్టేసా హరి. ఇవి కొంచెం అంటే గోరువెచ్చటి నీళ్ళు వేసాను, అయినంత వరకు పోద్ది.
బా మట్టిది ఓపెన్ చేసిందండి మొత్తం, చేపలు సెట్ అయితే ఓపెన్ చేసింది దీంట్లోనప్పుడు.
దాంట్లో చేపల సెట్ అంటే వెడల్పు ఉందని మనం చేసుకున్నాం, అందుకని దీంట్లో చేపలే వండుతారేంటి?
ఎంత పెద్దది ఉందో చూడండి, చాలా పెద్దది, బరువు కూడా బోల్డ్ అంత ఉంటుంది ఇది. అదేలేరా చేపలకు బాగుంటుంది అంటున్నా ఇది.
వెలిగించేసా.
పెట్టే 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 పెట్టే
మూకుడి మూకుడే దాకా
దాకా అనాలి, మట్టి దాకా.
నేనైతే సట్టే అంట, సట్టే
సట్టి సట్టి. అమ్మో ఏ బియ్యంతో చేస్తున్నావు?
బాస్మతి.
బాస్మతినా? బాస్మతి బియ్యంతోనంటండి. ఇందాక వెన్న తీసాం కదండి మొత్తానికి, ఇదిగోండి ఈ బుడ్డ గ్లాసుడు అయితే నెయ్యి అయ్యింది అనమాట. నాకు తెలిసి ఉంటుంది ఉంటుంది పావు కేజీ గ్యారంటీ ఉంటుంది.
పావు కేజీ ఉంటుందా?
ఇంకా మనం ఇంట్లోకి ఇదే నెయ్యి, ఇంకా రోజు పాలు వస్తాయి కాబట్టి ఇంకా ఎక్కువ తీద్దాం. ఎరా
మా హరి నెయ్యి ఊరికే చేస్తాడులేండి ఒక రోజులో.
మామూలుగా ఉండదు, పప్పు వండారంటే మొత్తం అస్సామే ఇంకది.
నెయ్యి ఎక్కువ తింటాడు.
ఎరా
కొంచెము నెయ్యి నూనె కలిపి వేసుకుందాం.
అమ్మో ఏంటది?
ఏమో నాకు అదే అర్థం కాదు.
ఒకసారి చూడండి, కొండ పగిలిపోయింది. నిజంగా దేవుడు ఉన్నాడండి ఈరోజు.
బాబోయ్
బాబోయ్. ఎరా పావని,
అమ్మో నడుచుకున్నాను.
దడుచుకుంటాం, గుండెలు ఆగిపోలేదు ఒకసారిగా.
అమ్మో బాబోయ్ వామ్మో, ఏంటి నమ్మడానికి లేదు బాబాయ్, కొండలు ఉండట్లేదు.
బాబోయ్ ఏంటిది అయినా?
ఏంటి అలా పేలింది? అది తీసుకునేటప్పుడు పని మాల గ్యాస్ మీదే ఉంటుంది, గ్యాస్ మీద బాగుంటుంది పొయ్యి మీద కంటే. అమ్మో
బాబోయ్. సరే తీసే మరి ఇంకో దాంట్లో చేద్దాం. ఏంటో థూ ఇది థూ థూ థూ. అమ్మో దేవుడా, నిజంగా ఈరోజు మమ్మల్ని అయితే ఆ దేవుడే కాపాడాడండి. నిజంగా కనకదుర్గమ్మ కాపాడింది అనుకుంటాం మేమైతే. ఏంటండి ఒకసారి పావని చూపిస్తా చూడండి,
ఆహా, ఇక్కడ ఇంత చిన్న హోల్ పడింది, ఒకసారి వెనకాల చూడు.
హోల్ పడిందా?
ఇగో ఇక్కడేమో ఈ చిన్నదే కదా పెంకు. ఏంటి అక్కడ అన్ని పెంకులు ఉన్నాయి అనుకున్నా, ఇక్కడ చూడు.
ఓ నాయనో, అసలు ఇదేంట్రా ఎలా పడింది?
ఆహా ఇది చూడు, పైన చెక్కు ఒక లేయర్ లేచిపోయింది అసలు.
ఓరి అమ్మ, మామూలుగా ఇంకా ఇంకేంట్రా బాబాయ్ అసలు.
బాబోయ్, ఇంక ఏది సేఫ్టీ లేనట్టే. ఇదిగో దీంట్లో నూనె తీసి నెయ్యి తీసాను, మరొక స్పూను తీసాను మనసు అప్పట్లో.
నెయ్యి తీసావా? ఇదిగోండి ఇంకైతే దీంట్లో అయితే చేస్తున్నాము. ఏంటో మొత్తం ఒకసారిగా గుండెలు అదిరిపోయినాయి.
బాబు
సర్లే దీంట్లో చేసేద్దాం లేరా.
పెంకులు చూడు,
తీ మరి ఏం చేస్తాం.
ఏం పెద్దగా హీట్ కూడా కాలేదు ఇది.
అదేలే మరి ఏమైందో కానీ.
టప్ అనింది, ఏంటో నాకు అర్థం కాలేదు.
అదేరా అవి లేయర్ కింద ఉంది కదా మట్టి, బాగా ఇదైపోయింది, నానిపోయిన నానిపోవటం కాదు ఏగిపోయి సంథింగ్ ఏదో అయిపోయింది. ఇంక అందుకే సర్లే దాన్ని అలా పక్కన పడేద్దాంలే.
అయ్య బాబాయ్, నయ్యంలే, ఇంకా సగంలో అలా ఉన్నాం అవ్వలేదు.
అవ్వలేదు అంతే, అదృష్టం. భయపడింది పాపం పావని బాగా. ఏం లేదులే అమ్మా చింటూ, సరేనా? అయ్యో అసలు పావనికి నిజంగా, పావనికి ఏంటండి అసలు మామూలు గుండెలు అదిరిపోవా ఏదైనా టప్పమని అలా పేలితే?
ఏ అదే పొయ్యే అక్కడ ఇంటి దగ్గరే ఇదైందని చెప్పి నేను స్టీల్ మార్చేసుకున్నాను.
ఇంకెంతలే.
ఈవిడ ఇక్కడే ఇలా బాబోయ్
ఇంకా మా కుండది వాడాలంటే భయం వేస్తుంది బాబాయ్.
నేను అసలు పెట్టినా
మట్టి ఇంకా మట్టి పర్లేదు కానీ మరి ఏంటి
నాణ్యత రావట్లేదు అనుకుంటానే స్ట్రాంగ్గా.
వాళ్ళు మరి
ఇప్పుడు అన్నిట్లో కల్తీలు అయిపోతుంటే ఏం చేస్తాం?
అంతేలే. సరే అండి, ఇంకేదో రకంగా వంట అయితే చేసుకుందాంలే.
నెయ్యి వేసేసుకుందామండి.
ఉమ్.
జాగ్రత్తగా ఉంటారని అదన్నా వీడియోలో ఇంక్లూడ్ చేస్తున్నాము.
నెయ్యితో పాటు నూనె కూడా.
కొంచెం నూనె. అరే ఎత్తడయ్యో స్టీలియో ఉంటాయి కదా, అవి కొన్ని స్లోగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి.
ఉమ్. ఉమ్. అరే స్టీలీ అయితే కొనొచ్చు కానీ ఇత్తడే కొనాలనుకో.
ఆహా స్టీల్ ఎక్కువ రేటు ఉన్నాయి తెలుసా నీకు?
చెప్పేది నువ్వు.
ఆహా చెప్తున్నాను నిజంగా నేను.
స్టీలీ స్టీలీ పర్లేదురా, ఇత్తడే కొనాలంటే.
అలా కాదు, స్టీల్ అంటే గ్లాసులు గిన్నెలు కాదమ్మా, వంట చేసుకునే ఉంటాయి కదా.
ఉమ్.
వంట చేసుకునే చాలా రేట్లు ఉన్నాయి.
ఆ. అవునా?
ఏంటి ఐదేసి వేలు ఆరేసి వేలు ఒక్కొక్క అజ్రాలు వచ్చు.
ఇత్తడే కావాలితే మనకి అజ్జరం వెళ్ళిపోవచ్చు. అజ్జరం వెళ్దాం.
వెళ్దామా? కొనిస్తావా?
ఇప్పుడు నీకు వీడియోలో నేను మాట ఇవ్వలేనులే కానీ, ఎరా ఇప్పుడు వీడియోలో మాట ఇచ్చామనుకోండి, అర్జెంటుగా వీడియో భోజనం చేసిన తర్వాత ఇప్పుడు మళ్ళీ వెళ్ళాల్సి వస్తుంది.
ఇదిగోండి మళ్ళీ ఇంకా సేమ్.
అది
అంటే కొంచెం ఇది ఎలా కొనుక్కున్నావు అలాగే కొంచెం సేవ్ చేసుకొని కొనిస్తావా?
సరేరా. అరే సరే, మన వాళ్ళు సాక్షిగా నీకు మాట ఇస్తున్నా, అజ్జరం వెళ్దాం. ఓకే, అజ్జరం అయితే వెళ్దాం.
నీ నీకు చెప్తున్నాను కానీ కాదు, నీకు చెప్తున్నాను కానీ కాళ్ళు వణికిపోతున్నాయి.
ఉమ్. ఓరే, సర్లే అమ్మా, ఏ ఇంకా సెల్ ఫోన్లే, దాన్ని అలా పక్కన పెట్టేశానులే.
సరేలేదా, వచ్చే వచ్చే వంట జాగ్రత్తగా ఉండండి మీరైనా కానీ, ఏమో చెప్పలేం కదా.
ఇదిగోండి దీన్ని అవతారం, దీన్ని చూస్తేనే భయం వేస్తుంది. బట్ ఏం చేస్తానులేండి ఇంకా బాబోయ్, ఇంకా మళ్ళీ వ- మట్టిది పెట్టాలంటేనే పడిపోయేలా ఉంది. ఇంకా రెడీ కాగిందా?
కాదు ఇదిగో పలావ్ సరుకులు.
ఏసై ఏమేస్తున్నావు ఫస్ట్? ఉమ్.
బిర్యానీ చేసేటప్పుడు వీటినే బిర్యానీ సరుకులు అంటారు, పలావ్ చేసేటప్పుడు పలావ్ సరుకులు అంటారు. అసలు వీటిని ఏమంటారు నాకు ఇప్పటికి కూడా అర్థం కాదు.
పది రూపాయలు పలావ్ సరుకులు ప్యాకెట్ అంటారు అది.
అవును, వేసేసిన తర్వాత పొడుగ్గా కట్ చేసిన ఉల్లిపాయలు, కొంచెం కరివేపాకు వేసుకుంటే వేసుకోండి, కరివేపాకు ఆప్షనలే.
ఉమ్. ఓకేరా,
ఉల్లిపాయలు ఒకటి వేసుకున్నా సరిపోద్ది. కలిపేసుకోవాలి. ఏ హరి, నీకు ఒకటి చెప్పా కదా ఇప్పుడు, పలావ్ పలావ్ చేసినప్పుడు ఏ వేసి పలావ్ సరుకులు అంటారు, బిర్యానీ చేసినప్పుడు ఏ వేసి బిర్యానీ సరుకులు అంటారు.
చెప్పు ఏంటి? ఉమ్. మరి అంతే, మరి మన వాళ్ళతో మామూలుగా ఉంటుంది ఏంటి?
జనరల్గా కూడా నాకు అదే అర్థం కాదు. మళ్ళీ ఏమైనా డిఫరెన్స్, ఇది పలావ్ ఇది బిర్యానీ అనుకున్నా, వాళ్ళకి నచ్చిన పేరు వాళ్ళు పెట్టుకున్నా.
ఒకటి చెప్పనా, పలావు అదే, బిర్యానీ అదే, ఇంకోటి ఏంటి ట- బగారా అంటారు చూడు, దాంట్లో కూడా అయ్యేస్తారు
ఫ్లేవర్స్ మారుతాయి, దాన్ని కూడా ఫ్లేవర్స్ మారుతాయి. నాకు ఇప్పుడు కదా అర్థం కాదు ఏంటో ఈ తేడాలని.
అంతే.
వంట చేయడం ఒకటే వచ్చు నాకు. ఇప్పుడు ఇందులోనే అల్లం వెల్లిపాయ పేస్ట్ ఒకటిన్నర స్పూన్ వేస్తున్నాను. అల్లం వెల్లిపాయ వేయగానే స్మెల్ వచ్చిద్ది, భలే వచ్చిద్ది స్మెల్.
ఉమ్. ఉమ్. బాగుంటుంది, చాలా బాగుంటుంది, మంచి.
వెరైటీగా చేసుకుందాం, వెరైటీగా.
ఉమ్.
ఈరోజు
ఏం వెరైటీ, ఇంకా గుండెల్లో గుబ్బేలు తగ్గలేదు నాకైతే.
అవి వెళ్తే డైవర్ట్ అయిపోవాలి అలా తెలుసు మనం.
ఎక్కడరా అరే నిజంగా ఆ దాని గురించి ఇంతలా మాట్లాడుతున్నాను కాదు నిజంగా.
ఏం కదలట్లేదా? జాగ్రత్తగా ఉండాలి.
అదే అదే ఇంకో కొంచెం పెద్దగా పేలితే ఉమ్,
ఇంకొంచెం ఎక్కువ నూనె వేసి ఉంటే నూనెకి ఎలాగా నూనె ఉన్న సైడ్ కాదు, నూనె ఉన్న సైడ్ కాకుండా పక్కన పడింది.
మొహం మీద పడుతున్నా. దాన్ని దాని ఎదురుగా ముఖం పెట్టొచ్చింది తల్లి, దాని ఎదురుగా ముఖం ఉంది, ముఖమే పడుతున్నా.
మొహం మీద పడ్డం కాదు, నూనె వాటర్ నిప్పులోకి వెళ్తే ఎలా బయటికి వచ్చింది.
ఉమ్, పైకి పేలుంటే ఆ, మరి పైకి లేద్ది, వెళ్ళలేదు. ఆ, వెంటనే పొయ్యి ఆపేసావు అలర్ట్గా.
ఆహా కాదు, ఈ పక్కన ఇక్కడ నువ్వు నెయ్యి వేసాం కదా, దాని పక్కకి చిట్లింది, అది సేఫ్ అయింది.
ఉమ్, అదే అదే పొయ్యి ఆపేవు కాబట్టి సరిపోయింది అంటున్నా అలర్ట్గా. ఇదేంట్రా?
పచ్చిమిర్చి పేస్ట్, ఇందులో కారం ఏమో, కారం బదులు పచ్చిమిర్చి పేస్ట్
ఆ, పచ్చిమిరపకాయలు కూడా ఇలా ఇంకా డైరెక్ట్ దాన్నే కొద్దిగా అండి, నాకు తెలుసు.
పేస్ట్ అంటే ఒక నాలుగు పచ్చిమిరకాయలు చిన్నవి పేస్ట్ లాగా చేసుకొని వేసేసుకోవడమే.
రెండు పచ్చిమిరపకాయలు వేసావా? నాలుగు పచ్చిమిరపకాయలు వేసావా? ఉమ్,
అంటే కారం తక్కువ ఉంటే కొంచెం ఎక్కువ వేసుకోండి, మీరు తినే కారాన్ని బట్టి.
ఉమ్.
కమ్మగా చేసుకోవాలంటే సరిపోద్ది పచ్చిమిర్చి.
ఆ, అలాగే అండి.
సరే అండి, కలిపేసుకుందామే.
ఆ,
కలుపు వేసుకుంటున్నాం అది కలిపేసుకుందాం.
ఉమ్. ఉప్పు మళ్ళీ వేస్తావుగా?
అంటే చూసుకొని రైస్కి సరిపడా చూసుకొని వేసుకోవాలి.
ఉమ్,
ఇదే సరిపోద్ది అనుకుంటున్నాను, చూద్దాం.
ఉమ్,
నేను నానబెట్టేసాను హరి, నీళ్ళలో వేడి నీళ్ళలో నానబెట్టాల్సినంత నానబెట్టేసి చేశాను.
ఉమ్.
మరి ఇదో ఇంకా దీన్ని వేసేసుకుందాం.
ఓకేరా.
పచ్చి బఠానీ
ఉమ్. రంగ రంగు అయినా అలా కనబడుతుందిరా.
వర్సెస్ కలర్ వేసిన బఠానీ.
ఉమ్.
పోవట్లేదు, అది దిగట్లేదు కూడా దిగట్లా ఇంకా.
ఈ వాడకపోవడమే బెస్ట్ ఏమో.
ఏమో ఇంకా తీసుకొచ్చేసాను. నేను అందరు కొనుక్కోవాల్సినారు అయ్యే.
సర్లే ఇంకా మరి ఏం చేస్తాం ఇంకా. చూడండి మొత్తం ఏదో ఫుడ్ కలర్ వచ్చి మామూలు కలర్ వేసినట్టుంది వాటర్లో.
అదే ఫుడ్ కలర్ అయ్యి ఉంటుందిలే.
ఏం ఫుడ్ కలర్ మామూలు రంగు వేస్తున్నారో కూడా తెలియదు. సర్లే ఇంక చేసేద్దాం.
కలిపేసుకొని
ఉమ్. బఠానీ పలావ్ బిర్యానీ అండి వేళ మామూలు ఉండదు మరి.
బఠానీ పలావ్ బిర్యానీ అదేంటది?
ఆ, మా- అంతే మరి. మూత పెట్టి కొంచెంసేపు అయితే బఠానీ అంటే మగ్గిద్దామండి.
ఒక రెండు నిమిషాలు మగ్గిపోయిన తర్వాత బియ్యం ముందే నానబెట్టుకేసుకున్నాను అది.
ఉమ్,
అంటే ఈ ప్రిపరేషన్ చేసే ముందంటే ఒక అరగంట అలా ఏం అక్కర్లేదు.
ఉమ్, ఉమ్,
ఈ మసాలాలు మిక్సీలు వేసుకునేప్పుడు నానబెట్టేసుకుంటే ప్రిపరేషన్ చేసే టయానికి ఒక పావు గంట నానిపోతాయి.
ఉమ్,
ఇప్పుడు బాస్మతి రైస్ గ్లాస్కి గ్లాసున్నరండి.
ఉమ్. బాస్మతి అండి మామూలు. ఉమ్,
నేనేంటంటే దీంట్లో కొబ్బరి పాలు వేస్తున్నాను కాబట్టి మూడు గ్లాసులకి ఐదు గ్లాసులు, మూడు గ్లాసులు కొబ్బరి పాలు, రెండు గ్లాసులు వాటర్ కలుపుకుంటున్నాను అనమాట.
ఉమ్, ఉమ్. ఓకే.
భలే Hari basmati rice స్మెల్
ఉమ్. ఇప్పుడు చాలామంది మామూలు ఇయే తినేస్తున్నారా.
ఏంటో రక్తం పడుతుంది అంటున్నారంట. ఏదోలే ఇంకెవరేం చెబితే అదే రక్తం పట్టిద్దంటే అన్నీ మార్చేస్తారు.
అంతేగా. ఉమ్. మామూలు మన సోనా మైసూర్లు ఇవి వాడతలా, బాస్మతి తినేస్తున్నారండి.
బాస్మతి తినేస్తున్నారు, లేదంటే బ్రౌన్ రైస్. రేట్ ఏవైతే ఎక్కువ ఉంటాయో అవి మంచివని చెప్తున్నారు.
ఉమ్. అంతే.
గ్రీన్ అన్నం అయిపోద్దేమో హరి.
ఏమరా. ఉమ్.
చూడు, ఒక రెండు నిమిషాలు అలా బియ్యాన్ని వేగనిచ్చారు. ఇప్పుడు పుదీనా, కొత్తిమీర, అంటే మనం మీ ఫ్లేవర్స్ కావాలి ఇవి అనుకుంటే వేసుకోండి, లేదంటే జస్ట్ ఏదో కొంచెం వేసుకోవచ్చు, లేదా దాంట్లోనే ఇంకా ఎసరు పెట్టేసుకొని ప్లెయిన్గా చేసేసుకోవచ్చు.
ఉమ్.
ఇప్పుడు గరం మసాలా పౌడర్ హరి ఇంట్లో చేసుకున్నదే, చెక్క లవంగాలు ధనియాలు అవి అన్నీ కలిపేసింది. ఫ్లే అంటే స్మెల్ బాగా వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుందిలే. సరే కలిపేసుకొని ఇంకా ఎసరు పెట్టేసుకుందాం.
ఉమ్.
మామూలుగా ప్లెయిన్ వాటర్తో కావాలంటే వాటర్తో ఎసరు పెట్టేసుకోండి. కమ్మగా ఉండాలి అనుకుంటే కొబ్బరి పాలు యూస్ చేసుకోండి. తక్కువ ఉన్నాయి అనుకుంటే కొబ్బరి పాలు వాటర్ కలిపి యూస్ చేసుకోండి. అది ఇంకా మీ చాయిస్. గ్లాస్కి గ్లాసున్నర
కొబ్బరి పాలు కొద్దిగా పాలు దాంట్లోనే నీళ్ళు వేసుకొని కొంచెం ఇలాగా.
కలిపేసేసుకొని ఒకసారి ఉప్పు చూసేసుకొని మూత పెట్టేసుకుంటే రెడీ అయిపోద్ది హరి.
ఉమ్. ఉమ్. బఠానీ బిర్యానీ, బఠానీ పలావ్ బిర్యానీ <laughs> ఏదో ఒకటిలేరా, ఏదైతే ఉందిలే కానీ.
బఠానీ పలావ్ హరి
అమ్మో అయిపోయిందంటావా?
అయిపోయింది హరి. చూడు పొడి పొడిలాడుతూ కరెక్ట్గా మనం చెప్పిన కొలతలు వేసుకున్నామంటే చూడు ఎంత బాగా వస్తుందో.
ఉమ్. ఉమ్. బాబ్బా.
స్మెల్ చూసావా? చాలండి, ఇంతకంటే ఎక్కువ మసాలాలు అక్కర్లేదు దీనికి.
ఉమ్.
అంటే ఏంటేంటో వేసేసి చేసుకునే కంటే ఇలాగ సింపుల్గా ఏం లేదు, జస్ట్ గరం మసాలా, అల్లం వెల్లిపాయ పేస్ట్ అంతేగా మనం వేసాం.
ఉమ్. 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 అవును, బాగుందిరా చూడ్డానికి.
కారం కోసం కొంచెం పచ్చిమిర్చి. చూడటానికి తినడానికి కూడా బాగుంటుంది.
Waiting waiting. అమ్మో అన్నీ వేసావా?
అన్నీ అంటే
అన్నీ వేసావా? పరా దీంట్లో జీడిపప్పు ఏది?
అవును కదా,
ఆ? ఆ? ఈ పొద్దున్నే పంపించి వంద గ్రాములు జీడిపప్పు తెమ్మంటే ఎండలో వెళ్ళొచ్చా? మామూలు ఎండ లేదు. అదేది?
అయ్యయ్యో నిజమే కదా.
ఆ? ఆ? అలా ఉంటుంది.
ఆహా, ఎండలో వెళ్ళొచ్చాడు కాబట్టి నిజంగా నాకు అసలు ఇప్పుడు కూడా
ఆ? ఆహా, నాకు ఇప్పుడు కలుపుతుంటే అప్పుడు అర్థమవుతుంది ఇది. అప్పుడు ఇదేంట్రా అదేదో మిస్ కనబట్టలేదు జీడిపప్పు ముక్కలు అని చెప్తే ఇప్పుడు గుర్తొచ్చింది.
ఇదిగోండి తెప్పించి ప్యాకెట్ కూడా పక్కనే పెట్టుకున్నాను, మర్చిపోయా. జీడిపప్పు వేసుకోండి, జీడిపప్పు.
అయ్యో సరిపోయిందిరా బాబు. సర్లే, ఈరోజు మన కంచం అయితే ఇదండి. ఏంటో రోజుకో రకం కంచం, నా కంచాలే ఇవ్వట్లేదు అసలు పావని. పెట్టారా పెట్టే, ఎలకలో ఎరగబడిగా పరిగెడుతున్నాయి, మామూలుగా కాదు. బఠానీ బిర్యానీ
అలా హే.
ఏదోట్లేరా, కొంచెం చాలే చాలే, మళ్ళీ కావాలితే తర్వాత తింటా. దీంట్లోకి మంచి మటన్ కర్రీ కానీ మంచి నాటుకోడి ఇగురుగానే ఉంటే
ఏహే, దానికంటే బాగా మంచిగా బంగాళదుంప ఉన్న బాగుంటుంది.
అదే బంగాళదుంప కాదు, దీంట్లోకి దీంట్లోకి నువ్వు మొన్న ఒకసారి చేసావు చూడు షార్ట్ వీడియోకి చికెన్, అదే స్పెషల్ చికెన్, అది అలా అది ఉంటే మామూలుగా ఉండదు.
బంగాళదుంప ఈ బఠానీ వేసుకుని తిన్నా. ఉమ్. ఉమ్. ఉమ్.
కానీ ఎందుకు కంట్రోల్లో ఉండాలి, సమయం మా పాటించాలి.
అంతే.
కరెక్ట్గా సరిపోయిందిరా,
ఉమ్. కమ్మగా లేదా?
చాలా కమ్మగా ఉంది. పెరుగు చట్నీ చాలా బాగుంటుంది.
బ్యాక్గ్రౌండ్లో కిచక్ కిచక్ అని సౌండ్ వచ్చింది అనుకో, అది నేనే. ఎందుకు కాదు, నువ్వు పెట్టిన అన్నం నములుతున్నా.
పిచ్చుకా
కాదు, నువ్వు పెట్టిన అన్నము నవ్వుతున్నా, అందుకే చిక్ చిక్ అని సౌండ్.
ఆర్ని అదే ఇంకా ఇంక నేనేదో అనుకో అది పెట్టిన.
అంటే కెమెరా ఆఫ్ చేసి వెళ్ళి ఒక ముద్ద నోట్లో పెట్టుకొని తినొచ్చానండి, అదే టక్ టక్ అని నవ్వుతున్నా. ఉమ్. ఓకే, బాగుందా?
చాలా బాగుంది, చాలా బాగుందిరా.
ట్రై చేయొచ్చా మన వాళ్ళు?
హండ్రెడ్ పర్సెంట్ సూపర్గా ట్రై చేయొచ్చు. చాలా అంటే చాలా బాగుందండి. ఎర్ర చేసింది, మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో ఇన్స్టాగ్రామ్లో ఓ ఫోటో పెట్టండి, సరేనా? మళ్ళీ రేపు ఇంకో కొత్త వీడియోతో కలుద్దామండి. బాయ్.
బాయ్ అండి.